శ్రీకాకుళం నియోజకవర్గంలోని బాపూజీ కళామందిర్లో మెప్మా ఆధ్వర్యంలో ఘనంగా జాబ్ మేళా నిర్వహించారు. జిల్లాలోని యువత, ఉద్యోగార్థులు ఈ మేళకు హాజరయ్యారు. వివిధ కంపెనీలు, పరిశ్రమలు తమ ఉద్యోగ అవకాశాల్ని ప్రకటించి, అర్హులైన వారిని నేరుగా ఇంటర్వ్యూ చేసి ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు. బాపూజీ కళామందిర్ ఆవరణంలో జరిగిన ఈ కార్యక్రమం యువతలో ఉత్తేజాన్ని, ఆశలు నింపగా, ఎంపికైన అభ్యర్థులు ఆనందంతో తమ ఆఫర్ లెటర్స్ ను స్వీకరించారు. ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని రూపొందించి ఉపాధిని చేరువ చేసిన కూటమి సర్కార్కు, ఎమ్మెల్యే గొండు శంకర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెప్మా వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఏదైతే దీన్ దయాళ్ ఆజీవిక యోజన షహరీ కార్యక్రమం, అలాగే నిపుణ వారితో ఎంఓయూ చేసుకొని పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన కోసం ఏదైతే లోకేష్ అన్నగారు పాదయాత్రలో కానీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సూపర్ 6లో భాగంగా మేము 20 ల్యాక్స్ పీపుల్కి, స్టూడెంట్ అందరికీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం. ఆ దిశగా మేము ముందుకి వెళ్తున్నాం. ఇలాంటి జాబ్ మేళాలు కండక్ట్ చేస్తూ, అలా ఇది నాలుగోది ఈ కాన్స్టిట్యున్సీలో. మళ్ళీ రేపు 10వ తారీఖున కూడా కండక్ట్ చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్క యువతకి ఉపాధి కల్పిస్తూ, వాళ్ళకి నైపుణ్యాన్ని కలిగిస్తూ, స్కిల్స్ కూడా వాళ్ళు పెంపొందిస్తూ, ఇక్కడికి కంపెనీస్ను కూడా రాబట్టడానికి కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. లోకేష్ అన్న గారు ఎస్పెషల్లీ అన్ని కంపెనీస్తో మాట్లాడి వైజాగ్లో కూడా త్వరలో చాలా కంపెనీస్ వచ్చే అవకాశం ఉన్నాయి. మన జిల్లాలో కూడా రేపు రానున్న రోజుల్లో మూలపేట పోర్టు, ఈ భోగాపురం ఎయిర్పోర్టు, పలాస పోర్టు, ఇవన్నీ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత దానికి అనుబంధ రంగాలు పెద్ద ఎత్తున వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన జిల్లాలో కూడా మంచి ఉపాధి కల్పించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ తీసుకొచ్చి యువతకు అందరికీ ఉపాధి కల్పించడానికి కోసం ఈ జాబ్ మేళా అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటికే మేము ఒక్క ఈ కాన్స్టిట్యున్సీ నుండే దాదాపు ఈ 15 నెలల్లో దగ్గర దగ్గర 1500 మందికి మేము ఉపాధి కల్పించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు 6,000, 7,000 పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా రానున్న రోజుల్లో కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, అలాగే నేను, అలాగే జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, ఇక్కడ ఉన్న జిల్లా ప్రజాప్రతినిధులు అందరం కలిసి జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి కోసం మా వంతు బాధ్యతగా మేము తీసుకొని తప్పకుండా మరిన్ని జాబ్ మేళాలు కండక్ట్ చేసి అందరికీ ఉపాధి కల్పించే దిశగా.